హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ రైస్ చేశానండి. మనకు స్పైసీగా తినాలి అనిపించిన ప్రతిసారి ఇంట్లోనే జస్ట్ 10 నిమిషాలలో ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. చూడండి నేను ఎంత బాగా చేశానో, చాలా టేస్టీగా, యమ్మీగా, స్పైసీగా చాలా బాగుంటుందండి. నేను చాలా బాగా చేస్తాను. ఎలా చేశాను అనేది ఇప్పుడు వీడియోలో కంప్లీట్గా మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కడాయి పెట్టేసుకొని ఒక 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 ఎగ్స్ బ్రేక్ చేసి ఇందులోకి నేను ఒకరికి సరిపోయేంత చేస్తున్నాను కాబట్టి 3 ఎగ్స్ వేస్తున్నానండి.
ఇక్కడైతే వేసుకుందాము.
ఎగ్స్ అనేది ఆప్షనల్ అనమాట. 2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, 4, 5 అట్లా వేసుకోవచ్చు. ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఎగ్స్ ఎగ్స్గా చాలా మంచిగా కనిపిస్తుంది, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 3 ఎగ్స్ అయితే ఒకరికి సరిపోయే భోజనానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అని చెప్పేసి 3 వేసాను. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ చల్లుకుందాం. ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసాను. దీన్ని ఒక నిమిషం వదిలేసి ఉడికించిన తర్వాత ఇలా కలిపేసుకుందామండి. చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనకి ఏ సైజ్ పీసెస్ కావాలంటే ఆ సైజ్ ఆమ్లెట్ లాగా కూడా చేసుకొని చిన్న పీస్ లాగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఎగ్ అంటే అది మన ఇష్టం, తినేదాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు పీసెస్ అనేది. చూసారు కదండి, ఇది ఎల్లో వైట్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, అడగంటకుండా. ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి స్మెల్ రాకుండా. చూసారు కదా, ఈ పీసులు పీసులుగా మంచిగా ఉడికేంత వరకు ఇలా కలుపుతానే ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఉడికించాలండి ఆయిల్లో స్మెల్ పోయేంత వరకు. చూసారు కదండి, ఇందులో ఉప్పు, కారం, మసాలా వేసుకొని కూడా మనము రైస్లో తినేయొచ్చు. ఇట్లా బ్యాచిలర్స్కి మంచిగా యూస్ఫుల్ ఉంటుంది ఈ కర్రీ అయితే. దీన్ని ఎగ్ రైస్ కూడా మనము చేసుకోవచ్చు అనమాట. చూడండి, మంచిగా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసాను నేను, అది క్లిప్ అనేది మిస్ అయిందండి. వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, మిస్ అయిందని చెప్పాను కదా, ఈ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా ఇవి అయితే మంచిగా ఉడికించుకోవాలి అండి, బాగా ఉడికించుకోవాలి అన్నమాట. ఇలా ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, పచ్చిమిర్చి ఆనియన్స్ వేగడానికి ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు టైం పడుతుంది. మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక కప్ రైస్ వేస్తున్నాను.
రైస్ను ఫస్టే మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి అండి. అంటే అది చిన్న చిన్న రైస్ ముద్దల్లాగా ఉంటుంది కదా, అలా ఉండకుండా మనం కాయల్లో కలవదు అట్లయితే. కాబట్టి నేను మంచిగా ముందే ఈవెన్గా అనేసుకున్నాను రైస్ని. తర్వాత హాఫ్ స్పూన్ వరకు కారం వేసాను, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను, కొంచెం మసాలా వేసుకుందాము. వేసుకొని ఇంకా ఇదైతే బాగా మిక్స్ చేసుకుందామండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను మసాలా. ఇదైతే అన్నానికి పట్టేటట్టు బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఇంకా వేయించుకోవాలండి. ఫ్రైడ్ రైస్ అంటే బాగా వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి అన్నమాట. ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. మంటను హై ఫ్లేమ్ పెట్టుకొని రైస్ను బాగా టాస్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఒక టేస్ట్ వస్తుంది అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది అట్లా ఫ్రై చేసుకుంటే. చూసారు కదా, రైస్ ఈ విధంగా మొత్తం బాగా పట్టేటట్టు కలిపేసుకొని ఇందులో అయితే ఎగ్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసుకుంటే దాని టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. కూరలో పచ్చళ్ళలో వేసుకోవడం వేరు, ఈ ఎగ్ రైస్లో వేసుకుంటే భలే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేయకుండా టేస్టే ఉంటుంది, కాకపోతే కొత్తిమీర వేసుకుని చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే నేను ఉల్లికాడలు వేస్తున్నాను, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదండి, అవి అయితే వేస్తున్నాను అన్నమాట. అవి వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మనము మంటని పెద్దగా పెట్టేసుకొని బాగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది ఎగ్ రైస్ అయితే. మనము బయట కొనే కంటే ఇట్లా ఇంట్లోనే, అది నైట్ అన్నమైనా సరే, మార్నింగ్ అన్నమైనా సరే, మధ్యాహ్నం అన్న, చలికాలం కాబట్టి ఇట్లా చలన్నం తినలేని టైంలో మనకి ఇలా చేసుకోవచ్చు. స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. బయట తెచ్చుకొని తినాలి అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. హెల్తీగా నీట్గా ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తృప్తిగా భోజనం చేయొచ్చు అనమాట. ఈ ఎగ్ రైస్ అయితే ఎంత బాగుంది అంటే అండి, చాలా చాలా టేస్టీగా ఉంది. సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye, thank you.